హాయ్ హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అసలు వీడియోస్ పెడుతున్నాం కానీ ఎవ్వరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదండి. నేనైతే ఈరోజు వెజ్ బిర్యానీ చేస్తున్నాను. చూసి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి నచ్చితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే నేను ఈ మసాలా సరుకులు మొత్తం అందులో వేసే మొత్తం సామాగ్రి అన్నీ రెడీ చేసుకున్నానండి. పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, క్యారెట్, క్యాప్సికమ్, ఉల్లిపాయ, టమాటా, బియ్యం కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోవచ్చు. ఫస్ట్ అయితే కళాయి పొయ్యి మీద పెట్టుకున్నాను. అప్పుడు అందులో కొద్దిగా ఆయిల్ పోసి ఫస్ట్ అయితే నూనె మరిగాక మసాలా సరుకులు అయితే వేసుకోవాలండి. మసాలా సరుకులు బాగా నూనె బాగా వేడెక్కాక మసాలా సరుకులు వేస్తే బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలామంది నూనె మరగకుండానే వేసేస్తారు. అలా కాదండి, మరిగాక వేస్తే ఇంకా చాలా టేస్ట్ ఉంటుంది బిర్యానీ. అప్పుడే తర్వాత అయితే కట్ చేసుకున్న ఇవన్నీ వేసుకోవాలండి. ఉల్లిపాయ, టమాటా, క్యాప్సికమ్, ఒక పచ్చి కారం అయితే ఎక్కువ తినము, అందుకని చెప్పి నేనైతే ఒక పచ్చిమిరపకాయ కోసానండి. కారం తినే వాళ్ళు అయితే 2-3 వేసుకోవచ్చు. బీన్స్ అవన్నీ వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. కానీ నేనైతే మా ఇంట్లో ఉన్న వీటితోనే చేస్తున్నానండి. ఇవైతే బాగా వేగాక అప్పుడు బాగా వేగనివ్వాలండి. బాగా వేగాక వేడి నీళ్ళలో మిల్లి మేకర్లు బాగా మరగబెట్టి నీళ్ళలో వేసి శుభ్రంగా కడిగి ఉప్పేసి శుభ్రంగా కడగాలండి. అవి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పుదీనా, కొత్తిమీర అయితే వేయించుకోవాలి. వేసాక అవి కూడా బాగా వేగాక కొద్ది కొద్ది దూరగా వేగాలండి. బాగా వేయించాక అప్పుడు మనం కడిగి పక్కనెట్టుకున్న ఇవైతే వేసుకోవాలి. మిల్లి మేకర్లు వేసి కొద్దిగా బాగా ఇవి కూడా మగ్గనివ్వాలి. ఇవి మగ్గాక అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొద్దిగా ధనియా పౌడరు, గరం మసాలా కూడా వేసుకోవచ్చు. గరం మసాలా అయితే లేదండి ఇంట్లో, ఇంక అందుకని నేనైతే అది స్కిప్ చేస్తాను. అప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, గరం మసాలా, ఇది గరం మసాలా కాదు సారీ అండి, ఇది ధనియా పౌడర్ వేసానండి. అవి కూడా వేసి బాగా వేగాక అప్పుడు గ్లాస్కి గ్లాసున్నర, గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ వేయాలండి. అప్పుడు మనకి బిర్యానీ చాలా టేస్ట్ వస్తుంది, పొడి పొడిలాడుతుంది. గ్లాస్కి 2 గ్లాసులు వేయకూడదండి, గ్లాస్కి గ్లాసున్నర వేయాలి. కొద్దిగా అవి బాగా బేగా ఉడకవు అనుకుంటే కొద్దిగా ఎక్స్ట్రా వేయాలి, లేదంటే మామూలుగా గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేస్తే సరిపోతుందండి.
గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వేసి అప్పుడు మూత పెట్టి నీళ్ళు కరిగే వరకు కూడా మరగపెట్టుకోవాలి. వాటరు సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడు వేసుకోవాలి. వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. ఒకసారి వాటర్ మరిగాక మనం సాల్ట్ సరిపోయిందా లేదా అని వాటర్ కొద్దిగా టేస్ట్ చేస్తే సరిపోతుందండి. అప్పుడు సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా సాల్ట్ వేసుకొని సరి చేసుకోవాలి. అప్పుడు వాటర్ అయితే బాగా మరిగాక బియ్యం అయితే పోసుకోవాలండి. బియ్యం పోసుకున్నాక 2 సార్లు కలిపి అప్పుడైతే మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని మళ్ళీ 10 నిమిషాలు ఆగాక మళ్ళీ మూత తీసి ఒకసారి కలిపేసి మళ్ళీ ఒక పావు గంట వదిలేస్తే బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. మనం మధ్యలో అయితే మాత్రం బియ్యం పోయగానే ఒకసారి, బియ్యం పోసిన 10 నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకుంటే మసాలా అంతా కూడా దాని బియ్యానికి పట్టి మసాలా బిర్యానీ అయితే టేస్ట్ వస్తుందండి. కొంతమంది ఏంటంటే వాటర్ అది వేసి బియ్యం వేసి ఇంకా అలా వదిలేస్తారు. ఉడికిందా లేదా అని చెక్ చేసుకొని దింపేస్తారు. అప్పుడు ఏమవుతుందంటే మసాలా అంతా పైన ఉండిపోయి అడుగన్నం అయితే మాత్రం వైట్గా ఉండిపోయి దానికైతే మసాలాలు పట్టవు, బిర్యానీ అంత టేస్ట్ ఉండదు. మనం అయితే ఎప్పుడైనా సరే 2 సార్లు కలుపుకున్నామంటే మసాలా అంతా కూడా మొత్తం పడుతుంది అనమాట. అప్పుడు బిర్యానీ టేస్ట్ ఉంటుంది. మేమైతే ఈ సండే చంద్రగ్రహణం వచ్చింది కదండి, అందుకని చెప్పి ఇంకా కూర తెచ్చుకోలేదని వెజ్ బిర్యానీ చేసుకున్నాము. దానికి మిల్లి మేకర్లు బంగాళదుంప కర్రీ అయితే చేశాను. అదైతే వీడియో తీయలేదులేండి, ఇది ఒకటే చేశాను. ఒకసారి అవి కూడా వీడియో తీసి పెడతాను, కావాలంటే కామెంట్ చేయండి. ఆ కర్రీ కూడా నేను వీడియో తీసి పెడతాను. చాలా రెండు టేస్ట్ చాలా బాగుంటుంది. ఎక్కువ పన్నీర్ వండుకుంటారండి. పన్నీర్ కన్నా బంగాళదుంప మిల్లి మేకర్ అంటే మనం చికెన్ తినలేని ఫీలింగ్ పోతుంది అనమాట. అవి సేమ్ అంటే చిన్న మిల్లి మేకర్లు ఉంటే అవి కాకుండా పెద్ద మిల్లి మేకర్లు తెచ్చుకోవాలి, అవి అయితే టేస్ట్గా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.